ఒక చిన్న గ్రామం ఉంది. పేరు నాగపురం. ఈ ఊరు ఓ పచ్చని అడవి పొకడల మధ్య ఉంది. ఈ గ్రామంలో ఒక పురాతన గుడి ఉంది. అది పాము గుడి అని పిలవబడుతుంది. ఈ గుడిలో పెద్ద పాము విగ్రహం ఉంది. గ్రామస్తులు ప్రతిరోజూ అక్కడకు వెళ్లి పూజలు చేస్తారు. గుడిలో ఒక రహస్య నిధి ఉందని పెద్దలు చెప్తారు. కాని ఎవరూ చూడలేదు, చూడాలన్నా ధైర్యం చేయలేదు. పెద్దల మాటల ప్రకారం, ఆ నిధిని పాము స్వయంగా కాపాడుతుంది. ఎవరైనా దొంగతనం చేయడానికి ప్రయత్నిస్తే, ఆ పాము వారిని శిక్షిస్తుందని నమ్మకం ఉంది. ఒకరోజు గ్రామానికి బయటినుండి వచ్చిన ఒక దొంగ, పేరు రఘు, ఆ నిధి గురించి విన్నాడు. పాము విగ్రహమే గదా, జివ్వలేదుగా. నిధిని లాక్కెళ్తే ఇక జీవితం బంగారమే అనుకుని రాత్రి గుడిలోకి చోరబడ్డాడు. అతను గుడిలోకి ప్రవేశించగానే గడియారం పన్నెండు కొట్టింది. అంతే, గుడిలో ఉన్న విగ్రహం కళ్లలో వెలుగు రావడం మొదలైంది. రఘుకు మొదట అది ఊహే అనిపించింది. కాని వెంటనే శరీరం కదలకుండా అయిపోయింది. భయంతో చెమటలు పట్టాయి. ఆ పాము విగ్రహం తనే సజీవమవుతుంది. అది అతనితో మానవ స్వరంలో ఇలా అన్నది: ఈ నిధి కోసం స్వార్థంతో వచ్చినవారికి ఇక్కడ చోటు లేదు. ఈ ఊరు దేవుడి ఆశీస్సులతో నడుస్తోంది. మేము నిధిని కాపాడుతున్నాం, ఇది ఊరిని కాపాడటానికి, దాన్ని నాశనం చేయడానికి కాదు. అంతే, రఘు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఊరువాళ్లు ఉదయం గుడికి వచ్చి అతన్ని చూసి పోలీసులకు అప్పగించారు. ఆ ఘటన తరువాత గ్రామస్తులు పాము గుడిని మరింత భక్తితో పూజించసాగారు. అప్పటి నుంచి ఏ ఒక్కరైనా గుడిని దొంగిలించేందుకు ప్రయత్నించలేదు. ఈ కథ తెలియని వారికి పాము గుడి ఒక సాధారణ స్థలం మాత్రమే. కానీ ఊరి ప్రజలకు అది రక్షణ దైవం.